హాయ్ అండి, welcome to S R properties. ఈరోజు ఒక మూడు ఎకరాల వ్యవసాయ భూమి అయితే అమ్మకానికి వచ్చిందండి. సైట్ వచ్చేసి ఇదే. ఇక్కడ నుంచి ఇట్లా స్ట్రేట్ ఉంటుంది, ఆన్ నుంచి ఇట్లా ఇట్లా ఉంటుంది. మనకు అక్కడ తోట ఉంది కదా, ఆ తోటని ఏర్చు. మనకి ఇది క్లియర్ టైటిల్ ప్రాపర్టీ అండి. మూడు ఎకరాలు కంప్లీట్ రెడ్ సాయిల్లో ఉంటుందండి. మనకి ఇది కాటన్ పెట్టి ఉంది ఇందులో. మనకు అది ముందు కనిపించేది కూడా హండ్రెడ్ ఫీట్ రోడ్. అది ఆ హండ్రెడ్ ఫీట్ రోడ్ నుంచి డైరెక్ట్ ఇది దారి, ఈ గోడ పారు పట్టుకుని డైరెక్ట్ దారి ఉంటుంది. మనకి ఇది డైరెక్ట్ దారి అండి. ఇందులోకి పద్దెనిమిది ఫీట్ల దారి ఇది. ముందు హండ్రెడ్ ఫీట్ రోడ్డు. ఈ ఏరియా మొత్తం కమర్షియల్గా ఉంటుందండి. ఇక్కడ రైస్ మిల్ వస్తుంది, అక్కడ ముందు జంక్షన్ ఉంటుంది, అక్కడ విలేజ్ ఉంటుంది. విలేజ్ నుంచి కూడా దగ్గరలో ఉంటుంది విలేజ్కి. ఇది రెండు మండలాలకు మధ్యలో ఉంటుందండి ఈ సైటు. ఇటు నర్మెట మండలం, తరిగొప్పుల మండలం, రెండు మండలాలకి మధ్యలో ఉంటుంది. మనకు ఇది రైతు దగ్గర నుంచి అమ్మకానికి ఉంది. రైతు దగ్గర నుంచి ఉండడం వల్ల ధర తక్కువలో రావడం జరుగుతుంది. మూడు ఎకరాలు ఇది. నాకు మాత్రం ముందు హండ్రెడ్ ఫీట్ రోడ్ ఉంటుంది. సెకండ్ ఇది ఫస్ట్ బిట్, ఇది సెకండ్ బిట్ అంతే. క్లియర్ టైటిల్ ప్రాపర్టీ. లొకేషన్ పరంగా జనగామ జిల్లా నర్మెట మండల్ కిందకి వస్తుంది. నర్మెట మండల్ టౌన్ నుంచి నాలుగు కిలోమీటర్ల దూరంలో, ఇక్కడ విలేజ్ నుంచి వన్ కిలోమీటర్ల దూరంలో, జనగామ నుంచి ఇరవై కిలోమీటర్ల దూరంలో, హైదరాబాద్ నుంచి బరాబర్ ఎనభై కిలోమీటర్ల దూరంలో, సారీ ఎనభై నుంచి తొంభై కిలోమీటర్ల దూరంలో అయితే ఈ సైట్ ఉంటుందండి. మనకు ఎర్ర భూమి, మంచి ప్రైమ్ లొకేషన్లో ఒక బోర్ కూడా ఉంటుంది అక్కడ ముందల, వాటర్ ఉంది, కాకపోతే మోటార్ ఫిట్ చేయలేదు. మనకి ఇది ఈ ఏరియా కూడా చాలా బాగుంటుందండి. మంచి ప్రైమ్ లొకేషన్లో ఉంటుంది. క్లియర్ టైటిల్ ప్రాపర్టీ, మూడు ఎకరాలు. కావాలనుకునే వాళ్ళు, సైట్ విజిట్ చేద్దాం అనుకునే వాళ్ళు స్క్రీన్ పైన నెంబర్ ఉంటుంది, కాల్ చేయండి. రైతుల దగ్గర నుంచి వ్యవసాయ భూములు కావాలనుకునే వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.